హలో అండి, నేను చేతన్ హాసిని. మీకు అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు న్యూ ఇయర్ చాలా బాగా సెలబ్రేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే mehandi ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకుంటాం రండి. ఆడవాళ్ళకైతే చాలా mehandi అంటే చాలా ఇష్టము. ఐదు నిమిషాలు మనము స్టవ్ అంటించకుండా మనకి ఏ శ్రమ లేకుండా ఒక రెండు పదార్థాలను పెట్టి తయారు చేసుకుంటాం రండి. మనము ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పిల్లలకి డ్యాన్స్ స్కూల్లో డ్యాన్స్ క్లాస్కి ఉన్నప్పుడు వాళ్ళ ఫంక్షన్ అప్పుడు ఒక ఐదు నిమిషాల్లో వేయొచ్చు. తొందరగా తయారైపోతుంది. మనకైతే ఏ శ్రమ లేకుండా తొందరగా తయారు చేసుకోవచ్చు. ఏ ఖర్చు లేకుండా స్టవ్ అంటించకుండా తొందరగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే ఇన్స్టెంట్గా mehandi తయారు చేసుకోవడానికి లెమన్ ఒకటి తీసుకోండి. కుంకుమ, ఇంట్లో ఉండే కుంకుమ కొంచెం రెడ్ కలర్గా ఉండాలి, ఆ కుంకుమ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత లెమన్ కట్ కట్ చేసుకోండి. మీకు ఎక్కువ మోతాదు ఉంటే ఎక్కువగా కట్ చేసుకోండి. నేనైతే వన్ లెమన్ కట్ చేసుకున్నాను. హాఫ్ లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ మందికి వేయాలంటే వన్ వేసుకోండి. నేనైతే హాఫ్ వేసి హాఫ్ లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. ఇదైతే ఐదే ఐదు నిమిషాల్లో తయారైపోతుంది. తొందరగా వేసుకోవచ్చు. మనకైతే ఏ శ్రమ లేకుండా ఉంటుంది. స్టవ్ అంటించకుండా వే మనము కోన్ షాప్లో కోన్ తీయకుండా ఇలా తొందరగా తయారు చేసుకోవచ్చు. కెమికల్ లేకుండా వేసుకోవచ్చు. బాగా కనిపిస్తుంది, పిల్లలకి బాగుంటుంది. ఇలా వేస్తే తొందరగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కుంకుమ వన్ స్పూన్ కుంకుమ వేసి కలుపుకున్నాను. బాగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు మీ కుంకుమ సాలకుండా ఉంటే కొంచెం గట్టిగా ఉండాలి. కావాలంటే కొంచెం వేసుకోండి. చూడండి, కొంచెం ఇంకొక స్పూన్ కుంకుమ వేసుకుంటున్నాను. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. లిక్విడ్ టైప్ బాగా గట్టిగా ఉండాలి, కారకుండా గట్టిగా ఉండాలి. బాగా కలుపుకోండి, ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. మనం ఎక్కడికైనా ఫంక్షన్ వెళ్ళ వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని చేతికి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా బాగా లుక్గా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే కలుపుకున్నాను. చూడండి, మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. నేనైతే మా అమ్మాయికి సింపుల్గా వేస్తున్నాను. మీకు ఏం ఏ డిజైన్ కావాలో అట్లా వేసుకోండి. ఇలా వేసుకుంటే పిల్లలకి బాగా కనిపిస్తుంది. ఇప్పుడు స్కూల్లో డ్యాన్స్ వేసినప్పుడు ఇలా వేస్తే బాగా కనిపిస్తుంది. చేతులకు వేయచ్చు, పాదాలకు వేయచ్చు, చాలా బాగా కనిపిస్తుంది ఇలా వేసుకుంటే.
మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఐదు ఐదే నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు దా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో mehandi లేకున్నప్పుడు మనకి గోరింటాకు దొరుకున్నప్పుడు ఇలా చేసుకోండి, తొందరగా తయారైపోతుంది, చాలా బాగుంటుంది. చేతికి వేసుకుంటే రెడ్ కలర్గా బాగా ఉంటుంది. ఇదైతే కుంకుమ అయితే రెడ్ కలర్గా ఉండాలి, బ్రౌన్ కలర్ అయితే బాగా కనిపించాలి. రెడ్ కలర్ కుంకుమ వేస్తే బాగా లుక్గా బాగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. చేతి వేలికి చూడండి, ఇప్పుడే ఎంత బాగా కనిపిస్తూ ఉంది, వేసిన వెంటనే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే గోరింటాకులో కూడా వీడియో పెడతాను, గోరింటాకులో కూడా వీడియో పెడతాను, ఎలా వేసుకున్నాడు mehandi అని వీడియో పెడతాను చూడండి. మరో వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఎర్రగా బాగా పండుతుంది గోరింటాకులో పెట్టుకుంటే వీడియో పెడతాను, బాగా ఎర్రగా పండుతుంది, చాలా బాగుంటుంది. ఆడవాళ్ళకంటే mehandi అంటే చాలా ఇష్టం, ఎర్రగా ఉంటే పండాలంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం. దాన్ని అది మరో వీడియోలో పెడతాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే నాకు మా అమ్మాయికి అంతే సింపుల్గా పెడుతున్నాను చూడండి, పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వాటర్లో కడుగుతా కడుక్కోవాలి. ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టిన తర్వాత వాటర్లో కడుక్కోండి. కడిగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా చేసుకుంటే సింపుల్గా కెమికల్ లేకుండా పిల్లలకి చాలా బాగుంటుంది. మీరే చూడండి, చాలా బాగుంది, కెమికల్ లేకుండా చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే గోరింటాకుల్లో ఎలా mehandi వేసుకోవడం మరో వీడియోలో పెడతాను చూడండి. నా వీడియోలు చూడండి ఫ్రెండ్స్, టిప్స్ అంతా బాగుంది. మరో వీడియో గోరింటాకులో పెడతాను. బాయ్ ఫ్రెండ్స్, చేసుకోండి. Bye friends, bye. Thank you for watching. New year బాగా సెలబ్రేట్ చేయండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.